మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో అద్భుతమైన సందేశం గురించి తెలుసుకుందాం. అదే టెక్నాలజీ my dear friends. ఈ సందేశంలో AI టెక్నాలజీ గురించి తెలుసుకుందాం. AI మనకి ఎలా ఉపయోగపడుతుంది, దాన్ని ఎలా ఉపయోగించుకోవచ్చు, మన జీవితంలో అద్భుతమైన రోజులు మనం ఏఐని ఉపయోగించుకోవడం ఎలా చూడవచ్చు, అసలు AI టెక్నాలజీ అంటే ఏమిటి, ఈ టెక్నాలజీని మనం ఎలా ఉపయోగించుకొని సక్సెస్ కావచ్చు అన్న దాని గురించి పూర్తిగా వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోకి ఒక మంచి లైక్ చేయండి, అలాగే పాజిటివ్ కామెంట్ చేయండి. అలాగే మిత్రులారా, వీడియో మీ మిత్రులకి, మీ శ్రేయాభిలాషులకి ఈ వీడియోని షేర్ చేయండి. My dear friends, మారుతున్న టెక్నాలజీ వల్ల మనకు AI టెక్నాలజీ రాబోతుంది. ఎస్, AI టెక్నాలజీ వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి మిత్రులారా. మన చుట్టూ ఒక అద్భుతమైన విప్లవం జరుగుతుంది, అదే టెక్నాలజీ విప్లవం my dear friends. అది ముఖ్యంగా AI టెక్నాలజీ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ కారణంగా మనకు అది మన కాలానికి మాత్రమే కాదు, మన భవిష్యత్తుకి కూడా బంగారు తలుపులు తెరిచే శక్తి కలిగిన సాధనం AI my dear friends అని తెలుసుకోండి మిత్రులారా. గత 20 ఏళ్లలో మనం ఫోన్ ఎలా ఉపయోగించుకున్నామో మీ అందరికీ తెలుసు. ఫోన్ వచ్చినప్పుడు ఎలా ఉపయోగించుకోవాలో కూడా తెలియదు. కానీ టెక్నాలజీ పరంగా పుణ్యమా అని చెప్పేసి ఈరోజు వీడియో కాల్స్ అమెరికాలో ఉండి ఇక్కడ వాళ్ళు కూడా వీడియో కాల్ వేరే వేరే దేశాల్లో ఉన్నా కూడా, మనం ఇక్కడ ఉన్నా కూడా ఎక్కడున్నా కూడా వీడియో కాల్స్ మాట్లాడుకోవచ్చు. అదే టెక్నాలజీ my dear friends. అలాంటి టెక్నాలజీ ద్వారా మనం ఎన్నో వ్యాపారాలు కూడా చేయొచ్చు. ఫోన్ ఉపయోగించుకొని ఎన్నో వ్యాపారాలు చేస్తున్నారు, అది మీ అందరికీ తెలుసు. అలాగే మిత్రులారా, ఒకే చోట మనం ఉంటూ కంప్యూటర్, కెమెరా, ఇంటర్నెట్ ఇవన్నీ కూడా మన చేతిలోకి వచ్చాయని మనం ఉపయోగిస్తున్నాం కూడా, మీకు తెలుసు ఇవన్నీ కూడా. అయితే ఈ విషయాలు మీ అందరికీ తెలుసు. కానీ AI రాకతో ఈ మార్పు అనేది 10 రేట్లు పెరుగుతుందని విశ్లేషకుల అంచనా my dear friends. ఉదాహరణకు 2000 సంవత్సరంలో ఒక ఇమెయిల్ పంపడానికి కూడా పీసీ అవసరమయ్యేదండి. 2000 కాలంలో, 2000 సంవత్సర కాలంలో, 2000 సంవత్సరం ఆ టైంలో ఒక ఇమెయిల్ పంపాలంటే పీసీ అవసరం ఉండేదంట my dear friends. కానీ ఇప్పుడు AI సహాయంతో ఒక వాక్యం చెప్పగానే మెయిల్ కాదు, రిపోర్ట్ చేయొచ్చు, డిజైన్, వీడియో అన్నీ సెకండ్లలో తయారవుతున్నాయి my dear friends. అంటే ఏఐని మనం నేర్చుకుంటే, ఏఐని ఉపయోగించడం కనుక మనం నేర్చుకుంటే మన యొక్క జీవితంలో మనం అద్భుతాలు సృష్టించవచ్చు, మనం అనుకున్న అన్నీ కూడా గోల్స్ సాధించవచ్చు my dear friends. అయితే ఈ రోజుల్లో AI అనేది చాలామందికి ఉపయోగపడే ఒక అద్భుతమైన టెక్నాలజీ అని చాలామంది తెలుసుకోలేకపోతున్నారు my dear friends. అందుకే తెలుసుకోండి మిత్రులారా, ఉపయోగాలు ఏఐని ఉపయోగించి మనం విద్యలో పురోగతిని సాధించవచ్చు my dear friends. Yes, విద్య అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఏఐని ఉపయోగించుకొని మన విద్యలో పురోగతిని సాధించవచ్చు my dear friends. విద్య అనేది మనకు ఉన్నత శిఖరాలు చేరుకోవడం గురించి, మన యొక్క జ్ఞానాన్ని పెంచుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. ఏమంటారు మిత్రులారా? ఈ రోజుల్లో AI ట్యూటర్స్ వ్యక్తిగతంగా బోధిస్తున్నాయి, తెలుసుగా మీకు. AI ట్యూటర్స్గా కూడా బోధిస్తున్నాయి. గ్రామాల్లో ఉన్న పిల్లలు కూడా ప్రపంచ స్థాయి జ్ఞానాన్ని పొందగలుగుతున్నారు. అలాగే ఏఐని ఉపయోగించుకొని ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవచ్చు my dear friends అని టెక్నాలజీ తెలిసిన మిత్రులు చెబుతున్నారు my dear friends. అవును మిత్రులారా, ఇప్పుడు AI ఆధారిత స్కానర్లు అంటే వ్యాధులను ప్రారంభ దశలను గుర్తిస్తాయంట my dear. అంత గొప్ప టెక్నాలజీ వస్తుంది, వచ్చింది, మనం చూడబోతున్నాం my dear friends. Okay, అలాగే డాక్టర్లకు కూడా వేగవంతమైన నిర్ణయాలు తీసుకోవడంలో AI సహాయం చేస్తుందంట my dear friends. అలాగే వ్యాపారం కానీ, ఉద్యోగాలు కానీ, మార్కెటింగ్, డిజైన్, కస్టమర్ సపోర్ట్లకు కూడా AI వేగం పెంచి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది మిత్రులారా. మనం జీవితంలో సక్సెస్ కావాలంటే, మనం అనుకున్నది సాధించాలంటే, ఆర్థికంగా ఉన్నత శిఖరాలకు వెళ్ళాలి అంటే మనం మారుతున్న కాలానికి తగ్గట్టు మనము మారాలి my dear friends. మారకపోతే ఏమవుతుందో మీ అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు AI technology వస్తుంది కాబట్టి ఆ టెక్నాలజీని ఎలా ఉపయోగించుకోవాలి అనే దాని మీద మనం జ్ఞానం సంపాదించుకోవాలండి. ఎస్ my dear friends, కొత్తగా ఏదైతే వస్తుందో దాని మీద జ్ఞానం సంపాదించుకోవాలి. లేకపోతే మనం మారకపోతే మారిన వాళ్ళతో మనం మార్చబడతాం my dear friends. అందుకోసం అని కొత్తగా ఏ టెక్నాలజీ వచ్చినా ఆ టెక్నాలజీ మనం నేర్చుకోవాలండి. అలా నేర్చుకోవడం ద్వారా మీరు చిన్న వ్యాపారాలు కూడా మీ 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 చిన్న వ్యాపారాలు మీరు చేస్తున్నా కూడా అవి గ్లోబల్ మార్కెట్లోకి మీరు తీసుకెళ్ళగలరు my dear friends అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఏఐని మనం ఉపయోగించడం వల్ల మన యొక్క వ్యక్తిగత జీవితం కూడా మారుతుంది my dear friends అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎస్ మిత్రులారా, మనకు సమయం ఆదా అవుతుంది. అలాగే మన డైలీ ప్లానింగ్ కానీ, బడ్జెట్ ప్లానింగ్ కానీ, మనం ఏమైనా నేర్చుకోవాలన్నా కూడా అన్నీ కూడా ఏఐతో చాలా సులభం అవుతున్నాయని గుర్తుపెట్టుకోండి. చాలా అంటే చాలా సులభం అవుతుందంట my dear friends. అయితే మనం నేర్చుకుంటే అది సాధ్యమవుతుందండి. ఏఐని దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో మనం నేర్చుకుంటే సాధ్యమవుతుంది. అందుకోసం టెక్నాలజీ మీద నేర్చుకోవడానికి ట్రై చేయండి మిత్రులారా. మీ మిత్రులారా, టెక్నాలజీ మీద నాలెడ్జ్ పెంచుకున్న వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయో, ఎలా మారాయో కొన్ని ఎగ్జాంపుల్గా మీకు చెప్తాను. వాళ్ళ పేర్లు కూడా చెప్తాను. అందులో కొంతమంది పేర్లు చెప్తాను. అందులో ఒక అతను ఉన్నాడు my dear friend, Satya Nadella, మన భారతదేశం నుంచి ఉన్నాడు కదా. ఆయన ఎవరు? మైక్రోసాఫ్ట్ CEO. అలాగే సుందర్ పిచాయ్ గూగుల్ CEO అయ్యారు అంటే ఊరికి అయ్యారంటారు my dear friends. వాళ్ళందరూ కూడా వాళ్ళు CEO అయినందుకు, మన భారతదేశం నుండి వాళ్ళు CEO అయినందుకు మనం గర్వించదగ్గ విషయమే. కానీ ఒక కంపెనీకి CEO కావడం అంటే అంత ఈజీ కాదు కదా my dear friends. ఆయన ఆ నాలెడ్జ్ సంపాదించుకోవడానికి ఎంత కష్టపడ్డారో వాళ్ళు ఒక్కసారి ఆలోచించండి. అందుకే my dear friends, మన జీవితంలో కూడా వెలుగు రావాలి అంటే మారుతున్న కాలానికి తగ్గట్టు మనం మారాలి my dear friends. Technology అంటే ఏంటి, ఆ టెక్నాలజీని ఎలా ఉపయోగించుకోవాలో అని తెలుసుకోవాలండి. ఈ సందర్భంలో ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒక చిన్న ఊరిలో ఒక యువకుడు ఉన్నాడు my dear friends. ఒక చిన్న ఊరిలో ఒక యువకుడు ఉండేవాడంట. ఏఐని ఉపయోగించి యూట్యూబ్లో కోర్సులు రూపొందించాడంట my dear friends. ఏఐని ఉపయోగించుకొని యూట్యూబ్లో ఆయన చదువుకున్న నాలెడ్జ్ మీద కొన్ని కోర్సులు రూపొందించి లక్షల మంది విద్యార్థులను చేరుకున్నాడంట. యూట్యూబ్ ద్వారా కొన్ని లక్షల మంది విద్యార్థులను ఏఐ టెక్నాలజీతో కోర్సు రూపొందించుకొని కొన్ని లక్షల మందిని చేరుకున్నాడంట my dear friends. అర్థం చేసుకోండి. అందుకోసమే స్టార్టప్ విజయాలు చాలా చాలా బాగుంటాయండి. ఏఐ సాయంతో ఒక్కరే మొత్తం బిజినెస్ నడుపుతున్న ఉదాహరణలు చాలా ఉన్నాయండి. ఏఐ సాయంతో ఒక్కరే మొత్తం బిజినెస్ని నడుపుతున్న ఉదాహరణలు కూడా చాలా ఉన్నాయి. అయితే my dear friends, మీకు ఒకటే చెప్తాను, మార్పు వస్తే భయం కాకుండా అవకాశాలు చూడాలండి. ఒక టెక్నాలజీ వచ్చింది, ఒక మార్పు జరిగిందంటే ఆ మార్పులో మన భయాన్ని కాదండి వెతకాల్సింది, అందులో అవకాశాలను చూడాలి. ఎస్ my dear friends, అలాగే ఏఐని ఉపయోగించుకొని ఎలా సక్సెస్ కావాలో నేర్చుకోండి. ఓకే, ఇప్పుడు మార్పు వస్తుంది, ఏఐ మార్పు వస్తుంది, డిజిటల్ విప్లవం వస్తుంది. ఆ ఏఐ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా సక్సెస్ కావాలని నేర్చుకోండి. నేర్చుకోవడం అనేది ఆపకండి my dear friends. కొత్త టూల్స్ను ప్రయత్నించండి. ఏఐలో మీరు చేస్తున్న వ్యాపారంలో కొత్త టూల్స్ను ఉపయోగించండి, ప్రయత్నించండి. మీ ప్రత్యేకతను ఏఐతో కలిపి ఉపయోగించండి my dear friends. మిత్రులారా, రాబోయే రోజుల్లో ఏఐతో వ్యవసాయము, పంట దిగుబడి అంచనా కూడా వేయొచ్చంటండి. నీటి వినియోగం కంట్రోల్ కూడా చేయొచ్చంట. అలాగే ఏఐతో పర్యావరణ పరిరక్షణ, కాలుష్య నియంత్రణ, పునరుత్పత్తి శక్తి వినియోగము ఇవన్నీ కూడా జరుగుతాయంట my dear friends. అంత గొప్ప టెక్నాలజీ మనకు రాబోతుందండి. ఏఐతో సాంస్కృతిక సంరక్షణ, మన భాష, సాహిత్యం డిజిటల్గా భద్రపరచడం కూడా వీలవుతుందంట my dear friends. Okay, అయితే మారుతున్న technology AI my dear friends. మనకు మారుతున్న టెక్నాలజీ ఏంటంటే, ఇప్పుడు కొత్తగా రాబోతున్న టెక్నాలజీ ఏంటంటే ఏఐ. ఇవి కేవలం యంత్రాలు కాదు my dear friends. AI అనేది కేవలం యంత్రాలు మాత్రమే కాదు, ఇవి మన కళలకి రెక్కలు తొడిగి అద్భుతమైన టెక్నాలజీని గుర్తుపెట్టుకోండి. అద్భుతమైన టెక్నాలజీ అని గుర్తుపెట్టుకోండి. ఇది మన యొక్క భవిష్యత్తుకు పునాది లాంటిదని గుర్తుంచుకోండి my dear friends. మిత్రులారా, చాలామంది ఏఐ అంటే కేవలం టెక్నాలజీ మాత్రమే అనుకుంటారండి. కానీ my dear friends, AI అంటే టెక్నాలజీ మాత్రమే కాదండి. అది మన భవిష్యత్తును, మన యొక్క జీవన విధానాన్ని మార్చబోయే ఒక మహాశక్తి అని తెలుసుకోండి my dear friends. నేటి ప్రపంచంలో మనం చూస్తున్న ఈ వేగవంతమైన మార్పులకు మూల కారణం ఏఐ అని తెలుసుకోండి my dear friends. అందుకే మనం ఏఐని ఉపయోగించడం నేర్చుకోవాలండి, దాని మీద పట్టు సాధించాలి. మిత్రులారా, ఏఐ వల్ల మనకు ఎలాంటి సానుకూల మార్పులు వస్తాయో, మనం ఈ కొత్త యుగానికి ఎలా సిద్ధం కావాలో తెలుసుకోవాలి అంటే ముందుగా మనం ఏఐ అంటే భయం, ఏఐ మీద అంటేనే భయపడవద్దండి. దాని మీద అవగాహన మాత్రం పెంచుకోవాలి. My dear friends, AI గురించి చాలామందికి చాలా భయాలు ఉన్నాయండి. ఎస్, ఏఐ వల్ల మా ఉద్యోగాలు పోతాయేమో, మనిషికి ప్రాముఖ్యత తగ్గిపోతుందేమో వంటి ప్రశ్నలు చాలామంది మనసులో దాగి ఉన్నాయని మొదలవుతున్నాయి కూడా. కానీ మిత్రులారా, మనం ఒకసారి చరిత్రను చూస్తే ఆ చరిత్ర ఏం చెప్తున్నాను my dear friends, ప్రతి కొత్త టెక్నాలజీ వచ్చినప్పుడు ఇలాంటి భయాలు చాలా ఉండేవండి. ఉదాహరణకు కంప్యూటర్లు వచ్చినప్పుడు చాలామంది ఉద్యోగాలు పోతాయని భయపడ్డారు. ఎస్ my dear friends, కంప్యూటర్లు వచ్చినప్పుడు చాలామంది ఉద్యోగాలు పోతాయని చాలామంది భయపడ్డారు. కానీ చివరికి ఏమైంది?
ఆ కంప్యూటర్లు కొత్త ఉద్యోగాలను సృష్టించాయండి. AI కూడా అంతే my dear friends. ఇది మనకు ఒక సవాల్ కాదండి, ఒక అద్భుతమైన అవకాశాన్ని గుర్తుంచుకోండి. మనం ఏఐని ఒక కొత్త సాధనంగా చూడాలండి. ఒక ఉదాహరణ చెప్పాలంటే, ఒక వడ్రంగికి సుత్తి ఎంత ముఖ్యమో AI అనేది మనకు అంతే ముఖ్యమని గుర్తుంచుకోండి my dear friends. సుత్తిని ఉపయోగించి అందమైన శిల్పాలను చెక్కవచ్చు, లేదా ఎవరినైనా గాయపరచవచ్చు. ఏమంటారు? ఆ సుత్తి ఎలా ఉపయోగించాలనేది పూర్తిగా ఆ వడ్రంగి చేతుల్లో ఉంటుంది. ఏమంటారు my dear friends? అలాగే ఏఐని ఉపయోగించుకొని మనం ఎలా ఉపయోగిస్తున్నాం అనేది మన చేతిలో ఉంది. మనం సక్సెస్ అవుతున్నాం, ఫెయిల్ అవుతున్నాం అంటే ఆ టెక్నాలజీని ఎలా ఉపయోగిస్తున్నాం అనేది మన చేతిలోనే ఉంటుందండి. AI అనేది ఒక టూల్ మాత్రమే కాదు my dear friends. అది మనల్ని భర్తీ చేస్తుంది, మన కోరికలు నెరవేరుస్తుంది. మన పనిని మనం బిజినెస్ చేస్తున్నా, ఇంకా ఏదైనా పని చేస్తున్నా కూడా చాలా సులభతరం చేస్తుంది, ఈజీగా అయ్యేటట్టు చేస్తుంది. My dear friends, ఈ టెక్నాలజీ నేర్చుకోవడానికి భయపడకండి, అస్సలు దాని మీద అవగాహన పెంచుకోండి, కానీ భయపడకండి my dear friends. AI ఎలా పనిచేస్తుంది, దానివల్ల ప్రయోజనాలు ఏమిటని తెలుసుకోండి my dear friends. ఏఐతో వ్యక్తిగత మరియు వృత్తిపరమైన ఎదుగుదల ఉంటుందని గుర్తించండి. AI మనల్ని మరింత సృజనాత్మకంగా, సమర్థవంతంగా తయారు చేస్తుందని గుర్తించండి. మీరు ఒక విద్యార్థి అయినా, ఉద్యోగి అయినా, వ్యాపారవేత్త అయినా AI మీకు ఎంతో ఉపయోగపడుతుందని నమ్మండి మిత్రులారా. అయితే AI అనేది మనకు విద్యారంగంలో చాలా చాలా మార్పులు తీసుకురాబోతుంది అనేది నిజం, వాస్తవం my dear friends. విద్యారంగంలో చాలా మార్పులు తీసుకురాబోతుందండి AI. Okay, అయితే AI ద్వారా మనం కొత్త విషయాలు నేర్చుకోవాలండి. నేర్చుకోవడం కూడా చాలా సులభంగా నేర్చుకోవచ్చు my dear friends. AI ద్వారా మనం కొత్త విషయాలు నేర్చుకోవాలి, నేర్చుకోవడం కూడా చాలా సులభంగా నేర్చుకోవచ్చు అని నమ్మండి. అయితే మీకు ఏ విషయం మీద అనుమానం వచ్చినా ఏఐని అడిగి తెలుసుకోవచ్చండి. ఎస్ my dear friends, మీరు ఒక ఏఐ మీకు ఏ డౌట్ డిజిటల్ పరంగా లేదా ఎవరైనా పురాణాల్లో ఉన్న వాళ్ళ పేర్లు తెలుసుకోవాలన్నా, ఏది తెలుసుకోవాలన్నా కూడా ఏఐ టెక్నాలజీని అడిగి తెలుసుకోవచ్చు, ఈజీగా అవుతుంది. అంటే ఇప్పుడు లేదా టెక్నాలజీ అని మీరు అనుకోవచ్చు, కానీ ఇప్పుడున్న టెక్నాలజీ వేరండి, ఏఐ వచ్చిన తర్వాత చూసే టెక్నాలజీ వేరు my dear friend. అందుకోసమే మీకు ఏఐ టెక్నాలజీ అనేది ఒక వ్యక్తిగత ట్యూటర్ లాగా పనిచేసి మీ అవసరాలకు తగ్గట్టుగా బోధన చేస్తుందని గుర్తుపెట్టుకోండి my dear friends. అలాగే మిత్రులారా, సాఫ్ట్వేర్ డెవలపర్స్ కోడింగ్ చాలా వేగంగా జరుగుతుందండి. సాఫ్ట్వేర్ డెవలపర్స్ ఉంటారు కదా, వాళ్ళు కోడింగ్ చేస్తారు కదా, అలాంటి వాళ్ళకైతే చాలా చాలా వేగంగా వాళ్ళు ఆ కోడింగ్ రాయడానికి వాళ్ళకు ఆ కోడింగ్లో చాలా చాలా ఉపయోగకరంగా ఏఐ ఉపయోగపడుతుంది, సహాయపడుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు my dear friends. అలాగే కొత్త ఆలోచనలు సృష్టించేందుకు, వ్యాసాలను మరియు మెరుగుపరిచేందుకు ఏఐ సహాయపడుతుందండి. అంటే మనం ఇది కావాలని అడిగితే చాలు ఏఐ ఇస్తుంది మనకి. అలాగే వ్యాపారవేత్తలు వాళ్ళ యొక్క మార్కెట్ వ్యూహాలను రూపొందించేందుకు కూడా ఏఐ ఉపయోగపడుతుందండి. అవసరాలను అర్థం చేసుకునేందుకు ఏఐని మనం ఉపయోగించుకోవచ్చండి. మనకు ఎలాంటి అవసరం కావాలి, మనకు ఒక యాడ్ కావాలంటే ఇలాంటి యాడ్ కావాలని దానికి సంబంధించిన ఫార్మాట్ ఉంటుంది. ఆ ఫార్మాట్ని క్రియేట్ చేసి ఏఐకి ఇస్తే ఏఐ చేసి పెడుతుంది my dear friend. వ్యాపారవేత్తలకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే AI అనేది మనకు ఒక సహాయకుడు మాత్రమే my dear friend, గుర్తుపెట్టుకోండి. మన సృజనాత్మకత, ఆలోచన శక్తి, నిర్ణయ అధికారం అన్నీ కూడా మనకు మానవ సంబంధాలు వంటి my dear friends గుర్తుపెట్టుకోండి. మనం అడిగింది మాత్రమే AI ఇస్తుంది, మనం అడిగింది మాత్రమే AI ఇస్తుంది. అంటే మన బంధాలు కూడా ఎలాంటివి, మనం వెళ్తే మంచి అయినా చెడైనా కూడా మన బంధాలు కలుపుకుంటే మంచి జరుగుతుంది. ఎవరితో నొల్లి పెట్టుకున్నాం, గొడవ పడ్డాం అనుకోండి, గొడవనే వస్తుంది కదా. అలాగే AI అనేది మీరు ఎలా ఉపయోగించుకుంటారు అన్నది అంతా కూడా మన చేతిలో ఉంటుంది my dear friend. అయితే ఎప్పటికీ ఏఐతో భర్తీ చేయలేనిది ఏది లేదు మనండి, ఏది లేదండి. ఏఐతో అన్నీ భర్తీ చేయొచ్చు my dear friends. అలాగే మన మానవ సంబంధాలకు ఏఐకి సంబంధం లేదు my dear friends. మనకు తెలివైన ఏఐ టూల్స్ ఉండొచ్చు, తెలివైన ఏఐ టూల్స్ ఉండొచ్చు, కానీ వాటిని నడిపించే తెలివైన మనుషులు మనమే అని గుర్తించండి. మనుషులము మనసులు మనమే అని గుర్తుంచుకోండి. దానిని ఎలా ఉపయోగించుకోవాలనేది, ఇప్పుడు ఫ్లైట్ ఉందండి, ఫ్లైట్ని ఉపయోగించి నడిపించాలంటే మనిషి కావాలి కదండి. అలాగే టెక్నాలజీని ఉపయోగించాలన్నా కూడా మనిషి అవసరం ఉంటుందండి. అయితే భవిష్యత్తు కోసం మనం సిద్ధం కావాలండి. అందుకోసం ఈ టెక్నాలజీ నేర్చుకోవాలి. మనం ఈ ప్రపంచంలో మనం విజయం సాధించాలంటే, ఖచ్చితంగా మనం మారుతున్న కాలానికి తగ్గట్టు నైపుణ్యాలను మార్చుకోవాలండి. మనం మార్పుకు సిద్ధంగా ఉండాలి. ఏఐకి భయపడకుండా దానిని మన జీవితంలో ఒక భాగం చేసుకోవాలి my dear friends. అలాగే ఏఐని మనం ఉపయోగించుకోవడానికి నైపుణ్యాలు మీతో కొన్ని షేర్ చేస్తాను my dear friends. Yes, ఏఐని మీరు ఎలా ఉపయోగించుకోవాలో కొన్ని క్రిటికల్గా నైపుణ్యాలు మీతో షేర్ చేస్తాను. అదేంటంటే మీరు ఏఐని ఉపయోగించాలనే first of all me thinking correct ఉండాలండి. మీ క్రిటికల్ థింకింగ్, నేను ఏఐని ఉపయోగించుకొని నా బిజినెస్ని, నా వ్యాపారాన్ని, లేదా ఇంకా మీరు ఇంకేదైనా ఉద్యోగం చేస్తున్న ఏదైనా కూడా మీ అవసరాన్ని బట్టి ఏఐని ఉపయోగించుకొని సక్సెస్ అవుతానే క్రిటికల్ థింకింగ్ ఉండాలి. మీకు ఆలోచన ఉండాలా, ఏఐని ఉపయోగించుకుంటున్న ఆలోచన మీకు ఉండాలా. ఖచ్చితంగా ఏఐ మీకు మీరు అడిగిన దానికి ఖచ్చితంగా సమాధానం ఇస్తుందని నమ్మండి. అది సరైనదా కాదా అని విశ్లేషించే సామర్థ్యం కూడా మీకు ఉండాలి my dear friends. మీ టెక్నాలజీలో ఒక ప్రశ్న వేశారు, సమాధానం ఇచ్చింది. ఆ సమాధానం రైట్ ఉందా రాంగ్ ఉందని మళ్ళీ దాన్ని మీరు చూడాలి, కరెక్ట్ చేసుకోవాలి. అలాగే my dear friends, రెండవ టెక్నిక్ ఏంటంటే సృజనాత్మకత my dear friends. AI చాలా క్రియేటివిటీ చూపిస్తుందండి, కానీ మీకు ఎలాంటి క్రియేటివిటీ కావాలి అని అడగడం మీ మీదనే ఆధారపడి ఉంటుందండి. అందుకోసం my dear friends, మీలో ఎలాంటి సృజనాత్మక ఉన్నా కూడా ఏఐ ఆ పనిని సులభతరం చేస్తుందండి. కానీ కొత్త ఆలోచనలు, కళాత్మక అనేది మన నుంచే రావాలి my dear friends, గుర్తుపెట్టుకోండి. అందుకోసమే నైపుణ్యత మీద నేర్చుకోండి. ఏఐ టెక్నాలజీని ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా అడగాలి, ఏఐ తోటి ఎలా పని చేసుకోవాలి, ఎలా సక్సెస్ కావాలని ఇవన్నీ కూడా నేర్చుకోవాలి my dear friends. ఏఐతో కలిసి పనిచేయడం మీరు నేర్చుకోవాలండి. మన పనిని ఏఐతో కలిసి పనిచేయడం ద్వారా మనం అనుకున్న లక్ష్యాలు నెరవేరడం చాలా ఈజీ అవుతుందని గుర్తుపెట్టుకోండి. అలాగే మానవ సంబంధాలు, కస్టమర్లతో వ్యవహరించే నైపుణ్యం, సానుభూతి వంటివి ఏఐ ఎప్పటికీ నేర్చుకోలేదండి. కాబట్టి టెక్నాలజీ ఉపయోగించుకొని తెలుసుకోవడంతో పాటు కొన్ని విషయాలు మనం కూడా నేర్చుకోవాలండి. ఓకే, కస్టమర్లతో ఎలా ఉండాలి, ఎలా యాక్ట్ చేయాలి, కస్టమర్ని ఎలా తెచ్చుకోవాలో ఏఐ ఇస్తుంది, కానీ కస్టమర్ తోటి ఏఐ మాట్లాడలేదు కదండి. అందుకోసమే ఆ విషయాలు మనం మనమే నేర్చుకోవాలండి.
మిత్రులారా, AI అనేది మనకు ఒక గొప్ప అవకాశం గుర్తుంచుకోండి. ఇది మన జీవితాన్ని, మన యొక్క సమాజాన్ని మరింత మెరుగుపరుస్తుంది my dear friends. Yes, మరింత మెరుగుపరుస్తుందండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి, కొత్త విషయాలు నేర్చుకోండి. ఏఐని మీ భయాన్ని అధిగమించి దాన్ని మీ విజయం కోసం ఉపయోగించుకోండి. Yes my dear friends, AI అంటే మీరు భయం, మీకు భయం ఉంటే ఆ భయాన్ని అధిగమించండి. ఏఐని ఉపయోగించుకొని మీ విజయం, ఏఐని ఉపయోగించి మీ విజయం కోసం ఉపయోగించుకోండి ఏఐని. ఓకే, అయితే ఫ్రెండ్స్, మీలో ప్రతి ఒక్కరూ ఈ ప్రపంచంలో విజేతలు కావాలని కోరుకుంటున్నాను. భవిష్యత్తులో ఖచ్చితంగా మీలో ప్రతి ఒక్కరూ ఈ ప్రపంచంలో విజేతలు కావాలని మీరు కోరుకుంటారు, నేను కోరుకుంటున్నాను. అయితే my dear friends, భవిష్యత్ అంతా కూడా మన చేతుల్లోనే ఉందండి. మనకు టెక్నాలజీ పరంగా ఏదైతే చేంజ్ వస్తుందో, మార్పు వస్తుందో, ఆ మార్పులో మనం వెళ్ళి నేర్చుకుంటే ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతామండి. ఇప్పుడు డిజిటల్ విప్లవంలో AI రాబోతుంది కాబట్టి ఈ ఏఐని ఎలా ఉపయోగించాలో మీరు నేర్చుకుంటే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు my dear friends. Okay, అలాగే మనం అందరం కూడా ఏఐతో కలిసి నడుద్దామండి. ఒక అద్భుతమైన ప్రపంచాన్ని నిర్మించుకుందాం. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి. అలాగే మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన మిత్రులకి, మీ ఆత్మ బంధువులందరికీ కూడా ఇలాంటి టెక్నాలజీకి సంబంధించిన వీడియో కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి my dear friends. అలాగే మారుతున్న టెక్నాలజీ ఏఐని గుర్తుపెట్టుకోండి my dear friends. రాబోయే టెక్నాలజీ, మారుతున్న టెక్నాలజీ ఏఐని మీరు ఉపయోగించుకొని మీరు అనుకున్నది సాధించి ఉన్నతోన్నత శిఖరాలకు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు my dear friends.